Hi, welcome to Jyothi mini vlogs. అందరికీ నమస్తే. అమ్మ వాళ్ళ ఇంట్లో ఊర్లో ఈవినింగ్ సమ్మర్ వెకేషన్. ఈరోజు మామిడి తోటలోకి వచ్చేసాం. మాకైతే మామిడికాయలు తక్కువే అండి సీజన్. చూడండి, మొత్తం చిగుర్లే వచ్చాయి బాగా. మల్లెపూలు తెంపుతున్నాం, చాలా విడిగిపోయి ఉన్నాయి. మళ్ళీ చూడండి, పూలు చాలా విడుచుకుపోయి ఉన్నాయి. మా వాళ్ళు ఎవరు తెంపలే, పూలు చాలా విప్పుకొని పోయినాయి. ఈ చెట్టుతో పూలు ఉన్నా చాలు, ఎంత అందంగా ఉన్నాయి కదా. ఇది అల్లనేరేడు చెట్టు అండి. ఒక ఫైవ్ ఇయర్స్ అయింది నాకు తెలిసి. ఇది ఫస్ట్ టైం కాపు కాయడం. నాకు తెలిసి దీంట్లోకి మందేం కట్టలేదు, ఆర్గానిక్గానే ఉంటుంది. ఇదిగో ఇలా కొంచెం పెద్ద సైజు వస్తుందండి. చూడు, చెట్టు నిండా మస్తు పింజుంది. ఇవి టేస్ట్ సూపర్ ఉంటుంది. టేస్ట్ అయితే మా అయితే దీని పేరేందో నాకు తెలియదు కానీ టేస్ట్ అయితే చూసాం, సూపర్ టేస్ట్ అండి. ఎక్కువ కాయల ఒక ఫైవ్ కాయస్ అలా ఉన్నాయి. ఒకటి, రెండు, ఫోర్ ఉన్నాయి చిన్న, అంతే. పల్లెటూరులో అండి ఇట్లా పిల్లలకు తెలియదు కదా ఈ జనరేషన్ వాళ్ళకి. ఇది చెట్టు కొమ్మండి, ఇరిగిపోయింది. దీనికి పేడ అతికిచ్చారు. ఇది వచ్చి మునగ చెట్టు అండి. ఇలా చిగురు వస్తుంది కింది నుంచి. చీపురు పుల్లలు ఇలా తుంచితే వీటిని ఇలా తుంచి కట్టగట్టేస్తారు, చీపురు తయారవుతుంది. జామకాయ అండి, వద్దు, ఒక్క జామకాయ అయినా తినేయాలి ఈ చెట్లో. ఇవి నీలం కాయలు. ఇవి మాగాలంటే ఇంకా one and half month time పడుతుంది. జూన్లో వస్తాయి పండు. ఈసారి చెట్లు నిమ్మ చెట్టు అండి. ఈ మధ్య బాగా గుర్తొచ్చింది మా ఊరు ఒక నిమ్మకాయ కొన్నందుకే. మా ఇంట్లో చూడండి నిమ్మ చెట్లు ఫుల్లుగా కాయలు ఉన్నాయి. సమ్మర్ ఎంజాయ్ జ్యూస్తో ఫుల్లు కాయలు చాలు ఈరోజు జ్యూస్కి. మార్కెట్లో ఇదే నిమ్మకాయ సిక్స్ రూపీస్, మాకైతే వన్ ఒక్క కాయ వచ్చి సిక్స్ రూపీస్ వచ్చేస్తాయి. ఇది ఇది మా పెద్దనాన్న వాళ్ళ చెట్లు. మంచిగా అన్నీ తెంపుకొని ఎంజాయ్ చేసుకోవచ్చు. నాకు ఎప్పుడు ఇలా పచ్చగా ఉంటే ఆకులు ఇష్టం. చెరుకు రసం కాయలండి ఈ మాయితే చాలా టేస్ట్ ఉంటాయి. నాకు ఇవి చాలా ఇష్టం చిన్నప్పుడు, చెరుకు రసం అన్న మల్లెగుబ్బ అన్న. చెరు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.